అందరికీ నమస్తే అండి. Ycp కార్యకర్తలను చూస్తూ ఉంటే జాలేస్తూ ఉంటుందండి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డిని సాధారణంగా జగన్మోహన్ రెడ్డిని ఎవరైనా విమర్శిస్తే వాళ్ళని కౌంటర్ చేయడమో లేదంటే తిరిగి విమర్శించడమో సాధారణంగా కార్యకర్తలు చేసే పని అది. అది సహజంగా అన్ని పార్టీల్లోనే జరిగేది. అది ఒకవేళ Ycp నాయకులు ఎవరైనా చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో ఏమన్నా అంటే తిరిగి మేము కౌంటర్ చేస్తూ ఉంటాం, మీ హయాంలో మీరు చేసింది ఇది, అప్పుడు మీరేం చేశారని చెప్పేసి అన్నట్టుగా మేము మాట్లాడుతూ ఉంటాం. కానీ Ycp కార్యకర్తల పరిస్థితి అది కాదు పాపం. కనీసం ఎక్కడా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించకపోయినా సరే బండబూతులు తిడుతూ ఉంటారండి. అసలు జగన్మోహన్ రెడ్డిని విమర్శించవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారిని పోగినా, లోకేష్ గారిని పోగినా, లేదంటే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మెచ్చుకున్నా సరే మామూలు బూతులు తడి కాదు, విరుచుకుపడిపోతూ ఉంటారు. రీసెంట్గా నా అన్వేషణ ఒక వీడియో రిలీజ్ చేశాడు ఈ గూగుల్ డేటా సెంటర్ను ఉద్దేశించి. సో అది మన రాష్ట్రానికి వస్తే కనుక 10 ఏళ్లలో విశాఖపట్నం రూపురేఖలు మారిపోతాయి, నేను సింపుల్గా అర్థమయ్యే విధంగా చెప్తానని చెప్పేసి అని తన స్టైల్లో అర్థమయ్యే విధంగా చెప్పుకొచ్చాడు. ఒకసారి ఆ వీడియో వినిపిస్తానండి.
డేటా సెంటర్ అంటే ఏంటి? చిన్న పిల్లలకి అర్థమైనట్లు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత ఈజీగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ లక్ష కోట్ల జాబులు, లక్ష కోట్ల పెట్టుబడి అన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు డేటా సెంటర్ అంటే ఇప్పుడు ఆ వైజాగ్ పక్కన పెడితే నా అన్వేషణ డేటా సెంటరే ఉంది. నాకు యూట్యూబ్లోని 2 యూట్యూబ్ ఛానళ్ళు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అంతా కలిపి దగ్గర దగ్గర కోటి మంది సబ్స్క్రిప్షన్ ఉంది. 10 మిలియన్ అంటే కోటి మంది సబ్స్క్రిప్షన్ ఉంది. ఈ కోటి మంది ఈ సబ్స్క్రిప్షన్ ఈ 8 ఛానల్లో దగ్గర దగ్గర 4000 వీడియోలు ఉన్నాయి. ఈ 4000 వీడియోలు మరి ఎక్కడ దాసావు అన్వేషు? ఒకవేళ ఛానల్ హ్యాక్ అయిపోయి ఎవరైనా దొంగలించేసి ఏదైనా అయితే మరి డేటా అంతా ఎక్కడ దాచావంటారు? ఇక్కడ దాచాను నా అన్వేషణ. ఇది 2 TB అంటే 2000 GB. Okay, ఇది 2 TB 2000 GB 4000 GB అయింది. ఈ ఫోను 1 TB అంటే 1000 GB 5000 GB అయింది. ఇది 1 TB అంటే 6000 GB. ఈ మిగతా ఇవన్నీ కలిపి ఇది ల్యాప్టాప్, ఈ కెమెరాలు, మెమరీ కార్డులు, ఆన్లైన్ ఇవన్నీ కలిపి ఇంకో 5000 GB. మొత్తం ఒకలో ఏకగాదు ఈ ప్రపంచ యాత్రికుడికే 10,000 GB data ఉంది. మరి అలాంటిది గూగుల్ అంటే గుగులు గులుగులుగులు అంటే ఈ ప్రపంచం అంతా మరి ఈ 197 దేశాల డేటాని అన్ని దాయాలంటే ఎక్కడవుతుంది? సో ఇలాంటి మెమరీ కార్డుల్లో దాచి దానికి ఛార్జింగ్ ఎట్టి వైర్లు ఎట్టి అస్తమాన తెల్లార్లు ఆన్ అయ్యేలా ఉండదాన్ని డేటా సెంటర్ అంటారు. ఇప్పుడు ఆ డేటా సెంటర్ వైజాగ్లో పెట్టి వచ్చింది. ఎన్నో జన్మ జన్మల పుణ్యం చేసుకుంటే ఆ వైజాగ్లో మనకు ఎన్నో వేల కోట్లు, మార్క్ my words, నాలుక మీద మచ్చలు ఉన్నాయి. దానితోటి ప్రపంచం అంతా తిరిగాక చెప్తున్నాను, 10 సంవత్సరాల్లో వైజాగ్ తలరాత మారిపోతుంది. ఒక వైజాగ్ వాసిగా చెప్పట్లేదు, ఒక ప్రపంచ యాత్రికుడిగా చెప్తున్నాను.
చూసారు కదా, అర్థమైంది కదా క్లియర్గా.
ఒక 10 సంవత్సరాల్లో వైజాగ్ తలరాతలు మారిపోతాయి, తలరాత మారిపోతాయి. వైజాగ్ వాసిగా చెప్పట్లేదు, ప్రపంచ యాత్రికుడిగా చెప్తున్నాను. సింపుల్ అంతే. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించలేదు, ఇంకో రకంగా విమర్శించలేదు. లేదంటే ఈ గూగుల్ డేటా సెంటర్కి వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో మా రాష్ట్రానికి రావద్దు, రాష్ట్రం రాయితీలు ఎక్కువించేస్తుంది, కొంతమంది ఉంటారు కదా పొగడిగలు, వాళ్ళ పేర్లు కూడా ఎక్కడా ప్రస్తావించలే. అయినా సరే వీళ్ళకి కడుపుమంట. నేను అదే అంటున్నాను కదా, రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ రాకూడదండి. పరిశ్రమ ఏదైనా వస్తే కనుక దాన్ని పట్టుకొని ఏదో రకంగా వెళ్ళిపోయేంత వరకు నిద్రపోరు. ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాను మీకు. నిన్న నారా లోకేష్ గారు ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారు ఆయన. దానికి వీళ్ళు ఏమని ట్రోల్ చేస్తున్నారంటే తిరిగి, అప్పట్లో మా jagananna ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి అని పెట్టాడు, దాన్ని అప్పుడు అందరూ కూడా ట్రోల్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే ఫిష్ ఆంధ్ర కోసమో లేదంటే మద్దతు కోసమో ఇంకొక దానికోసం ఆస్ట్రేలియా ప్రభుత్వాలతో ఒప్పందం కుదుర్చుకుంటున్నారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అసలు నారా లోకేష్ గారు అక్కడ పోస్ట్ చేసింది ఏంటి, మీరు చెప్పేది ఏంటి, అసలు మీకు ఏమైనా తలాతోక ఏమైనా ఉందా అసలు? ఒకవేళ అక్కడ ప్రభుత్వంతోనే లేదంటే వాళ్ళు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఒప్పుకుంటే, లేదంటే నిజంగా ఒప్పందం జరిగితే మన రాష్ట్రంలో ఉన్న ఆక్వా రైతులకి మేలు జరుగుద్ది. మనం పెట్టిన ఫిష్ ఆంధ్ర వాళ్ళు ఎవరికి మేలు జరిగిందిరా అంటే ఏమైంది ఫిష్ ఆంధ్ర? మీరున్నప్పుడే మీ హయాంలోనే మూతేసేశారు కదా దాన్ని, అది అప్పుడే తెగిలిపోయింది, 5 నెలలకే తెగిలిపోయింది. ఏమైపోయిందో ఎవరికీ తెలియదు. ఫిష్ ఆంధ్ర అన్నారు, డైరెక్ట్గా ముఖ్యమంత్రి, మంత్రులు, ఇంకా మొత్తం అధికారులు అంతా కూడా ఇంక చేపలో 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 అన్నారు. 5 నెలలు అయింది, ఏమైంది? 5 నెలలకు మూసేశారు అన్నింటిని కూడా. తర్వాత మళ్ళీ ఫిష్ ఆంధ్ర జోలికి పోలేదు, అదొక ఫెయిల్డ్ కాన్సెప్ట్. ఇప్పుడు నారా లోకేష్ గారు మీరు పెట్టిన ఫెయిల్డ్ కాన్సెప్ట్ మళ్ళీ తీసుకురావట్లా. ఇతర దేశాలతో ఒప్పందాలు చేసుకుంటే మన రాష్ట్రంలో ఉన్న ఆక్వా రైతులకు మేలు జరుగుతుంది అని చెప్పేసి అని వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేస్తూ ఉంటే, వీడు వెళ్ళి ఇక్కడ ట్వీట్ పెడతాను చూడండి, ఇక్కడ వాళ్ళు వేసే ట్వీట్ అనమాట, నువ్వే కరెక్ట్ jagananna, ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి చేపలు అమ్మించేసావు మా చేత. ఏదో చేపలు అట్టుకుని బుద్ధులు పోలేదు ఏదో వాళ్ళ దగ్గర. గూగుల్ డేటా సెంటర్ వస్తుంటేనేమో గూగుల్ డేటా సెంటర్ని వద్దంటారు, జగన్మోహన్ రెడ్డి ఫిష్ ఆంధ్ర పెడితేనేమో అయ్యి బాబోయ్ అన్న ఏకంగా చేపలు అమ్ముతాను కానీ ఫిష్ ఆంధ్ర అని పెట్టేసాడు. ఏదో లేక బుద్ధులు పోలా మన దగ్గర. ఇంకా ఇంకా అక్కడ ఆగిపోయాం మనం. గట్టిగా మాట్లాడితే ఇంగ్లీష్లో 4 ముక్కలు మనం వెళ్ళాం ఇక్కడ ఏది కూడా ఒక అప్లికేషన్ ఫిల్ చేయలేం మనం. గట్టిగా మాట్లాడితే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక అప్లికేషన్ స్వతహాగా పక్కోడు సహాయం తీసుకోకుండా మనం ఫిల్ చేయలేం ఇక్కడ. మీరైనా కానీ మేము అంతే. ఇప్పుడు మేము సపరేట్గా మిమ్మల్ని ఉద్దేశించి అనట్లా. సో అది మారాలి అంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అన్ని రంగాల్లోనే చెందాలి. మనం ఇలాగే ఉంటే దిక్కుమాల సంవత్సరంలాగా ఎంతసేపు కూడా ఇలాగే కొట్టుకు సత్తా ఉండి చేపలు తెచ్చాడనో పీతలు తెచ్చాడనో బెత్తులు తెచ్చాడనో ఇలా మాట్లాడకుండా పోతే, వీటికన్నిటిని ట్రోల్ చేసుకుంటూ పోతే మనం ఇంకొక 10 ఏళ్ళు అయినా 15 ఏళ్ళు అయినా ఒక 25 ఏళ్ళు అయినా కానీ మనం అభివృద్ధి చెందాం, ఇంక ఇలాగే తగలడతాం. ఇంకా మాట్లాడేవాడు మాట్లాడుతూ ఉంటాడు, చేసేవాడు చేస్తూ ఉంటాడు, ట్రోల్ చేసేవాడు ట్రోల్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ మా jagananna లాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే కనుక చేపలు పీతలు ఈసారి నత్తలు కూడా అమ్మించేస్తాడు మా చేత, ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి అని. కొంతమంది అమ్ముతూ ఉంటారు కదా రోడ్ల మీద బుట్టలెట్టి, అలాగే అవి కూడా అమ్మించేస్తాడు మన చేత. అమ్ముకోవడమే, నత్తలు అమ్ముకోవడమే, ఇంకా ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి అని. లేదంటే సముద్ర పీతలు అమ్ముకోవాలి, ఇంకా పెద్ద పెద్ద కాళ్ళు ఉంటాయి కదా ఇలాగా సముద్ర పీతలు, అవి అమ్ముకోవాలి. ఇంకా సముద్ర పీతలు అమ్మించండి ఇంక మా చేత. ఏం దిక్కుమాలతనం అండి ఇది. మా రాష్ట్రంలో నిజంగానే ఎవడైనా చెడగత్తరోడు ఎవడైనా ఉన్నాడంటే అది ycp కార్యకర్తలే మెజారిటీ. తిరుగుతనం లేకుండా మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారో అర్థం పర్థం ఉండదు. ఊరికే తెలివి లేదు తొక్కలేదు కానీ ఇది ఊరికే ట్రోల్ చేయాలి కాబట్టి ట్రోల్ చేయాలి అంతే వ్యతిరేకంగా. ఇక్కడ అంత పెద్ద కంపెనీ లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి Google data center వద్దు, మనకు అది అవసరం లేదు. jagananna చేపల కొట్లే వద్దు. నేను అందుకే అన్న మొన్నటి నుంచి అందుకే మాట్లాడుతున్నాను. వీళ్ళంతా తిరగమరక గల్లీలంతా కూడా యతమతం గల్లీలు, ఏదైనా ఒకటంటే ఎటువంటి తెడ్డు అంటారు, తెడ్డు అంటే ఎడ్డు అంటారు. మనం మంచి చెప్పినా సరే అటు చెడుగా కన్వర్ట్ చేసుకుని దానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. అది మంచి అని ఆడికి తెలుసు, అయినా సరే అది పార్టీ సిద్ధాంతాల ప్రకారం దాన్ని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిందే. వాడికి ఇంకొక ఆప్షన్ లేదు. ఇప్పుడు నిన్నటి నుంచి ఇప్పుడు నేను స్టార్టింగ్లో ఒక వీడియో వినిపించాను కదా నా అన్వేషణది, మనోడు కింద కామెంట్ల రూపంలో పచ్చి బుద్ధులు తిట్టేస్తున్నారు మనోడిని. నీకేం తెలుసురా, ఏం తెలియకుండా అన్ని దేశాలు తిరిగాడా, పోనీ తెలుసో తెలీదో మీలాగ వ్యతిరేకించట్లేదు కదా, మీలాగ దుష్ప్రచారం చేయట్లేదు కదా. రాష్ట్రానికి వస్తే ఇది కీడు జరుగుద్దనో, లేదంటే రాష్ట్రం 22,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చేస్తున్నానో, ఆడెవడో ఒకడు ఉంటాడు, ఆడెవడో వాడు వీళ్ళు తెగ బంద్ చేస్తూ ఉంటాడు. ఆడికి ప్రభుత్వం కల్పించే రాయితీలకి ప్రభుత్వం ఇచ్చేదానికి తేడా తెలియదు ఆడికి. మీరు 22,000 కోట్ల రూపాయలు ఇచ్చేస్తున్నారు కదా, రాయితీలు రా, రాయితీ వేరే ఉంటుంది, మన పన్నుల్లో కనిపించే రాయితీలు ఉంటాయి కొన్ని, అవన్నీ చాలా ఉంటాయి. అదేదో మన రాష్ట్ర ప్రభుత్వం ఒక 22,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి గూగుల్ డేటా సెంటర్కి తిరిగి ఇస్తున్నట్టు మాట్లాడుకుంటూ వచ్చారు. ఈ యాదవులందరికీ వాళ్ళు మేధావులు. ఉన్న వాస్తవాలు చెప్తే ఎవడో నచ్చడు. ఉన్న వాస్తవాలు ఎవరు ఇదిరా, దీనివల్ల ఇది ఉపయోగం, అవన్నీ పక్కన పెట్టండి, ఇలా జరుగుద్ది, దీనివల్ల భవిష్యత్ తరాలకు బాగుంటుంది, మన జీవితాలు బాగుపడతారంటే నమ్మడు ఎవడో కూడా. అబ్బాయి ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి కింద బానిసత్వం చేసేయాలి మనం ఇక్కడ. ఎంతసేపు కూడా అమలేకలు బూతులు తిట్టుకుంటా ఆడు అలాగే ఈడు ఎలాగ అని చెప్పేసి ట్రోల్ చేసుకుంటూ బతికేయాలి. ఇంకా కాస్త ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు, రాష్ట్రాన్ని కాస్త డెవలప్మెంట్ దిశగా అడుగులు వేస్తున్నారు, తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.
కొత్త కొత్త పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా వీళ్ళ ఆలోచన విధానాలు ఉన్నాయి. ఆ విధంగానే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు నారా లోకేష్ గారి పర్యటన అయినా, లేదంటే ఇవాళ రేపట్లో చంద్రబాబు నాయుడు గారి పర్యటన అయినా సరే పరిశ్రమల కోసమే, రాష్ట్రాన్ని ఒక విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఇదంతా కూడా. మీలాగే ఆలోచించి జగన్మోహన్ రెడ్డి లాగా చేపలు పీతలు పిత్తబరువులు అమ్మాలంటే అంత దూరం తిరగ అవసరం లేదు. నారా లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళ అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పర్యటన చేయ అవసరం లేదు, ఇవన్నీ చేయవసరంలా. లేదంటే మీలాగా నాటుకోళ్ళు వేపుకోండి, గొర్రెలు మేపుకోండి, గేదెలు మేపుకోండి అని చెప్పాలా? అన్నకంటే వేరే ఆప్షన్ లేక ఒకవేళ అన్న ముఖం చూసి ఆవిడ పెట్టుబడి పెట్టడానికి ముందుకు రాడు కాబట్టి చేపలు పీతలు పిత్తపరుగులు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ ఉంది, పేరున్న వ్యక్తి. ఆయన వస్తానంటే 10 మంది వింటారు ఆయన మాట. మన దగ్గర ఏముంది బొక్క, నేరజరిత తప్పితే ఏం లేదు మన దగ్గర. కాబట్టి ఏంటంటే మీరు మద్దతు తెలపకపోయినా పర్వాలేదు, కానీ కనీసం దాని గురించి మంచో చెడు ఏదో చెప్తున్నారుగా, చెప్పే వాళ్ళపైన బూతులతో విరిచిపడిపోమాకండి. చెప్పనివ్వండి, మనకి ఎలాగ చేత కాదు, చెప్పే వాళ్ళు చెప్తున్నారు, చెప్పనివ్వండి, వినండి, నచ్చితే వినండి, నచ్చకపోతే మానేయండి. అందరిని బూతులు తిట్టడం, చేపల కొట్టలు ముద్దంటాం దిక్కుమాలి వాళ్ళు.